ఆయనకు బర్త్డే ఎక్కడుందండి? మన దేశ సాంప్రదాయంలో కూడా పెద్దలు చెప్పారు, యోగుల యొక్క నదుల యొక్క జన్మస్థానమును జన్మకాలమును మనము ప్రశ్నించకూడదు అని. అది భారతీయ సాంప్రదాయం. యోగుల యొక్క జన్మస్థానము జన్మకాలము, అలాగే నదుల యొక్క జన్మస్థానము జన్మకాలము మనం ప్రశ్నించకూడదు. ఏమండి, హిమాలయాల్లో నుంచి నది ప్రవహిస్తూ ఉంది, ఆ మంచు కరిగి ప్రవహిస్తూ ఉంది జీవనదులు. ఆ నది ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క పేరు సంతరించుకుంటుంది. ఇప్పుడు మన కళ్ళ ముందున్న గోదావరి నది, కృష్ణా నది అసలు మొట్టమొదటి జన్మస్థానం ఏదంటే నువ్వు పట్టుకోలేవు. అవి ఎక్కడ పుట్టిందో, ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చిందో, మన ఊరికి వచ్చిన దాన్ని వాడుకోవడమే. మనం దాన్ని మొదట్లోకి వెళ్ళకూడదు, మళ్ళీ నువ్వు ఇంటికి రాలేవు. నదుల యొక్క జన్మస్థానము జన్మకాలము, యోగుల యొక్క జన్మస్థానము జన్మకాలము మనం ప్రశ్నించకూడదు, ఉన్న ఫలానా అంగీకరించాల్సింది అనేది భారతీయ సాంప్రదాయం. ఆ మహోన్నత సాంప్రదాయాన్ని మర్చిపోయినటువంటి నికృష్టులు నికృష్టులు ఇప్పుడు మతోన్మాద మూక తయారై వెకిలి మాటలు మాట్లాడుతున్నారు. యేసు ప్రభు వారి పుట్టినరోజు ఉందా నీకు? పుట్టినరోజు తెలుసా? మేము పెట్టుకున్నాం అంటే నువ్వు రాసుకున్నావు కనుక జాగ్రత్తగా అన్నీ రాసుకున్నావు. మరి నువ్వు పుట్టించిన దేవతలకు ఒక క్రెడిబిలిటీ ఉండాలి కాబట్టి ఎవడైనా అడుగుతాడని ముందు జాగ్రత్తగా నువ్వు అన్నీ రాసుకుని ఉంటావు. సరే, నీ పాయింట్లోకే వస్తాము. పుట్టినరోజు లేనివాడు పుట్టినరోజు అనేది చెప్పలేకపోతే, పుట్టినరోజు అనేది ఎప్పుడు పుట్టాడో సరిగ్గా మనం చెప్పలేకపోతే అతడు చరిత్ర పురుషుడు కాడు అనేది నీ పాయింట్ కదా. క్రైస్తవులమైన మేము నీ పాయింట్లోకే వస్తాం. సరే, కనీసం మరి మోషే పుట్టాడైనా అనేది ఒప్పుకుంటారా? మోషే ప్రవక్త పుట్టాడని అరబ్బులు, ముస్లిములు, క్రైస్తవులు, యూదులు ఎవ్వరు కూడా ప్రశ్నించరు, అసలు అనుమానించరు, సందేహించరు. మోషే ప్రవక్త ఎప్పుడు పుట్టాడు?
ఎవరికి పుట్టాడో రాయబడింది. అమ్రాము తన మేనత్త అయిన యోకెబెతును పెండ్లి చేసుకున్నారు. ఐగుప్తులో వాళ్లకు మోషే పుట్టాడు. కానీ ఎప్పుడు టైం లేదు, డేట్ అనేది లేదు, తారీఖు లేదు. ఏ ప్రవక్త కూడా మోషే కానీ, దావీదు కానీ, యిర్మీయా కానీ, యెషయా కానీ, యోబు కానీ, ఇంకా ఇతర ప్రవక్తలు హగ్గయి, జకరియా, మలాకి, మీకా, నహూము, యోనా, ఎవ్వరి జన్మ తేదీ కూడా రాయబడలేదు. ఆ లెక్కన మీరు గొప్పగా చెప్పుకుంటారు, సున్నాను కనిపెట్టింది ఆర్యభట్ట అని. చాలా సంతోషం. అసలు ఆర్యభట్ట అనేది నిజమైన పాత్రనా లేకపోతే ఫిక్టీషియసా, కల్పించారా? ఆర్యభట్ట యొక్క జన్మ తేదీ ఏది నిరూపణలు తీసుకురా, ఉందా? నువ్వు చెప్పలేకపోతే ఆర్యభట్ట పుట్టనే లేదంటా నేను. చాణక్యుడు చంద్రగుప్తుణ్ణి మహారాజును చేసి నందవంశపు రాజుల మీద పగ తీర్చుకున్నాడు. మౌర్య వంశపు రాజులను మహాసామ్రాజ్యాన్ని స్థాపించాడు. చాణక్యుడు అర్ధనీతి, అర్ధ అర్థశాస్త్రం రాశారు. ఎన్ని కథలు చెప్తారు. చాణక్యుడి జన్మ తేదీ చెప్పండి, లేదు. కాబట్టి నువ్వు చెప్పిందంతా ఒట్టి కట్టుకథ. చాణక్యుడి జన్మ తేదీ నీకు తెలియదు కనుక అసలు చాణక్యుడు అనేవాడే పుట్టలేదని నేను అంటాను. మీరు ఒప్పుకుంటారా? ఎవరైనా ఎవరైనా ఒప్పుకుంటారా? ఒప్పుకోవాల్సిందే మరి. అంతవరకు ఎందుకండి? ఔరంగజేబు వచ్చాడు, శివాజీని చంపేశాడు. తర్వాత శివాజీ కొడుకు సంభాజీని కూడా చిత్రవదలు చేశారు అంటున్నారు. ఔరంగజేబు జన్మ తేదీ తెలుసా? మొఘల్ చక్రవర్తుల్లో ఒక్కొక్కరి జన్మ తేదీ అడుగుతాను, చెప్తారా? శ్రీకృష్ణదేవరాయలు ఏదో ఒకటి పెట్టుకున్నారు మీరు. ఆధారాలు కావాలి సుమా. మహామంత్రి తిమ్మరుసు, మహామంత్రి తిమ్మరుసు గారి జన్మ తేదీ తెలుసా? ఏది? పోనీ పల్నాటి యుద్ధం నడిపించినటువంటి మహానాయకురాలు ఏమండి నాగమ్మ, నాగమ్మ గారి జన్మతేదీ తెలుసా?
బాలచంద్రుడు జన్మ తేదీ తెలుసా? మొన్న మొన్న వచ్చినటువంటి రాజులు రాణులు వీళ్ళందరి జన్మ తేదీ తెలుసా? అసలు ఎవ్వరు ఎక్కడ జన్మ తేదీ రాయరు. ఆ రోజుల్లో లేదు ఆ పద్ధతి. మా తాతగారు కేవి జేకబ్ గారి జన్మ తేదీయే రాయలేదు. మరి జేకబ్ గారు పుట్టలేదంటావేంటి? ఆయన పుట్టకపోతే మా అమ్మ ఎలా పుట్టింది, మా అమ్మకు నేను ఎలా పుట్టాను? జేకబ్ గారి జన్మ తేదీ ఎవరు రాయలేదు. ఆయన పద్దెనిమిది వందల చిల్లర ఎండింగ్ లోపల పుట్టాడు ఆయన. తర్వాత మహాపండితుడయ్యాడు, కవీశ్వరుడైనాడు, మహా గొప్ప గురువు బోధకుడయ్యాడు, వేద పండితుడు, సంస్కృత పండితుడు, ఆంగ్ల పండితుడు, తెల్లదొరలకే సంస్కృతము తెలుగు నేర్పించేవాడు. ఆయనకు బర్త్డే ఎప్పుడు జరుపుకోవాలో ఎవరు రాసి పెట్టలేదు. అప్పుడు ఆయన శిష్యులందరూ కలిసి ఒకసారి వచ్చారు. స్వాతంత్రోద్యమం ఇంకా బలంగా జరుగుతూ ఉంది ఆ రోజుల్లో. మహాత్మా గాంధీ గారు జీవించి ఉన్నారు, ఇంకా స్వాతంత్రం రాలే, ఉద్యమం జరుగుతూ ఉంది. ఆయన శిష్యులందరూ వచ్చి, గురువుగారు మీ జన్మదినం అనేది జరుపుకోవాలని మేము ఆశపడుతున్నాం, ఎప్పుడు మీ జన్మదినం అంటే ఎప్పుడు రాసి పెట్టలేదు నాయన. హాస్పిటల్స్కి వెళ్ళి ప్రసవించే ఆ రోజులు కావు కదా, ఇంట్లోనే మంత్రసాని వచ్చి కాన్పు జరిపించేస్తుంది, కాన్పు జరిపించేస్తుంది. ఆమె బొడ్డు పేగు కోసేసి ఏదో అవసరమైన డ్రెస్సింగ్ చేసి వెళ్తుంది మంత్రసాని. రికార్డు ఎవరు రాశాడు? నా జన్మ తేదీ నాకు తెలియదు బాబు అన్నారు జేకబ్ గారు, మా తాతగారు, మాతామహులు, నా మాతామహులు. మరి ఎలా గురువు గారు, మాకు ఆశగా ఉంది ఏదైనా ఒక రోజు మీ జన్మ తేదీగానే మేమందరం జరుపుకోవాలి, పండగ చేసుకోవాలి. మీలాంటి మహానుభావుడు పుట్టకపోతే మా బ్రతికే చీకటి అయిపోయేది కదా. మీరు పుట్టినందుకు మేమందరం సంతోషిస్తున్నాం, మిమ్మల్ని పుట్టించినందుకు ఆ దేవదేవునికి స్తుతి ఆరాధన చేయాలనుకుంటున్నాం. జేకబు గారు లాంటి అద్భుత వ్యక్తిని పుట్టించినందుకు దేవానికి స్తోత్రం అని స్తుతించాలనుకుంటున్నాం. కాబట్టి ఒక తేదీ ఏదైనా చెప్పండి అంటే ఆయన ఆలోచించాడు. ఎందుకు వచ్చిందో ఆయన నోటికి తెలీదు. ఆలోచించి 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 ఏమోనైనా కరెక్ట్ తారీఖు నాకు తెలియదు, కానీ మీరు తప్పక నా జన్మ తేదీ మీరు పండగ జరుపుకోవాలి, పుట్టినరోజు పండగ జరుపుకోవాలంటే ఆగస్టు పదిహేనున జరుపుకొని వెళ్ళండి అన్నాడు.
ఆగస్టు పదిహేనును జరుపుకొని వెళ్ళండి అని చెప్పాడు. ఇంకా స్వాతంత్ర ఉద్యమమే జరుగుతూ ఉంది, రాలే స్వాతంత్రం. ఇలా ప్రకటించిన తర్వాత కొన్ని సంవత్సరాలు, దశాబ్దాలు ఆగస్టు పదిహేను రెవరెండ్ కేవి జేకబ్ గారి జన్మదినం అని పండగ చేసుకుంటున్న తర్వాత అదే ఆగస్టు పదిహేనుకు తెల్లవాళ్ళు మనకు స్వాతంత్రం ప్రకటించేసి వెళ్ళిపోయారు. ఆగస్టు పద్నాలుగో తారీఖు మిడ్ నైట్ దాటిన తర్వాత, అంటే పదిహేనులో పడింది, భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. ఆగస్టు పదిహేను కేవి జేకబ్ గారి జన్మదినం అని మేము ఇప్పటికీ జరుపుకుంటాం. ఏమనుకుంటున్నారంటే ఇండిపెండెన్స్ డే కాబట్టి తాతయ్య పేరు మేము ఆ రోజుకు పెట్టేశాం, తాతయ్య జన్మదినం అనుకుంటున్నామని అనుకుంటున్నారు. కానీ ముందే ఈయన జన్మదినం డిసైడ్ అయిన తర్వాత అదే రోజు అనుకోకుండా కాకతాళీయంగా యాక్సిడెంటల్గా మనకు స్వాతంత్రం కూడా వచ్చేసింది. ఇప్పటికొచ్చి అసలు కరెక్ట్ డేట్ ఏంటో తెలీదు. జాకబ్ గారి జన్మ తేదీ తెలియదు. ఇటు మాకు అద్దంకి వారు, మా నాన్నగారి నాన్నగారు అద్దంకి అబ్రహాం గారు, ఆయన జన్మ తేదీ తెలీదు. మా నాన్నగారి జన్మ తేదీ మాత్రం రాశారు, నైన్టీన్ ట్వెల్వ్, పంతొమ్మిది వందల పన్నెండులో పుట్టాడు ఆయన. అప్పటి నుంచి రాయడం ప్రారంభమైంది. కానీ వాళ్ళ తాతల నుండి చూస్తే చెప్పలేము. ఇప్పుడు డేటు ఉంటేనే పుట్టినట్లు, డేట్ ఉంటేనే పుట్టినట్లు అని చెబుతున్న మూర్ఖులను అడుగుతున్నాను, ఒరే బాబు, నీవు నీ వంశంలో ఉన్న ప్రతి ఒక్కరి జన్మ తేదీ చెప్పాలి. ఇప్పుడు మీ నాన్నది చెప్పగలవేమో, మీ తాతది చెప్పగలవేమో, మీ ముత్తాతది చెప్పగలవా? మీ ముత్తాత యొక్క ముత్తాత జన్మ తేదీ చెప్పగలవా? ఎక్కడో ఒక దగ్గర బ్రేక్ అయిపోతుంది లైన్. లేదండి, ఇంతకంటే వెనక్కి నేను చెప్పలేనండి అంట. అలాగైతే మీ ముత్తాత పుట్టనే లేదు, ఎందుకంటే డేట్ లేదుగా. డేట్ లేదు కనుక ముత్తాత పుట్టనే లేదు. డేట్ లేదు కనుక సరైనటువంటి డేట్ పుట్టలేదు, రాయలేదు కనుక చాణక్యుడు లేడు. సరైన డేట్ మనకు తెలియదు కనుక తిమ్మరుసు, మహామంత్రి తిమ్మరుసు లేడు. ఎందరో మహానుభావులు, వాళ్ళ జన్మ తేదీలు మనకు తెలియదు. మహాపురుషులను ఎందుకు జ్ఞాపకం పెట్టుకుంటామంటే మహాపురుషులను ఎందుకు జ్ఞాపకం పెట్టుకుంటామంటే వాళ్ళ డేటు తెలిసినందుకు కాదు, వాళ్ళు సమాజానికి చేసిన విశేషమైన సేవలు, సమాజం మీద వాళ్ళు చూపిన ప్రభావమును, ఇన్ఫ్లుయెన్స్ను బట్టి వాళ్ళని జ్ఞాపకం పెట్టుకుంటాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక.